హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు వీడియోలో అచ్చమైన తెలుగుంటి ఆవకాయ పచ్చడిని మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఆవకాయ సీజన్ వచ్చిందంటే ప్రతి సంవత్సరం ప్రతి ఇంట్లో కొత్త ఆవకాయ పచ్చడి ఉండాల్సిందే. ఆవకాయ అంటే అది పచ్చడి కాదండి, అది ఒక ఎమోషన్. ఆవకాయకి మించిన ఈజియెస్ట్ పికిల్ అంటూ ఏది ఉండదు, చాలా సింపుల్. మరి ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా ఆవకాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చి మామిడికాయ ముక్కలు, పచ్చళ్ళ కారం, ఇందులోకి కల్లుప్పు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, పసు పల్లి నూనె లేదా నువ్వుల నూనె. ముందుగా ఇవన్నీ తీసి ఒక గిన్నెలో అయితే పెట్టుకోండి, సెవెన్ ఇంగ్రీడియంట్స్ కూడానా. పచ్చడి చేసుకోవాలనుకునే రోజు ఉదయాన్నే ఒక రెండు లేదా మూడు గంటలు ఆవాల్ని, కల్లుప్పు, మెంతులు, వెల్లుల్లిని ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఏదైనా ఒక బట్టతో తడి లేకుండా తుడుచుకోవాలి. తడి అనేది ఉంటే మటుకు ఆవకాయ పచ్చడి అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉండదు కాబట్టి మొత్తం తడి లేకుండా ఈ విధంగా తుడుచుకోవాలి. ఈ మామిడికాయలు మనం ఇంట్లోనైనా కత్తిపీటతో కట్ చేసుకోవచ్చు, లేకుంటే బయట మార్కెట్లో అయినా మామిడికాయ ముక్కల్ని కట్ చేయించి తెచ్చుకోవచ్చు. ముక్కల్ని కూడా మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులోని మామిడికాయ ముక్కల్ని బయట అయితే కొట్టమని చెప్పండి, లేకుంటే ఇంట్లో కట్ చేసుకునేలా ఉంటే ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందాకలా మనం ఎండబెట్టుకున్న ఉన్నాయి కదా, ముందుగా ఆవాలను అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆవాల్ని గ్రైండ్ చేసుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మీరు గ్రైండ్ చేసుకోలేము అనుకుంటే బయట మార్కెట్ నుంచి ఆవపిండిని బయట నుంచి తెచ్చుకొని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ అయితే మెంతుల్ని కూడా గ్రైండ్ చేసేస్తున్నాను. మెంతుల్ని కూడా చాలా మెంతుల్ని కూడా చాలా మెత్తటి పొడిలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా ఒక గిన్నెలోకి అయితే వేసి పెట్టుకోవాలి. మెంతుల్ని కూడా పొడి చేసుకున్నాక ఇది కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కల్లుప్పుని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కల్లుప్పులో చెమ్మ అనేది అస్సలు ఉండకూడదు, అందుకనే ఎండలో చాలాసేపు ఎండబెట్టుకున్న కల్లుప్పుని మాత్రమే వాడుకోవాలి. ఇలా అన్నింటినీ ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఈ ఆవకాయ పచ్చడిని నేను గిన్నె కొలతల్లో అయితే మీకు చెప్తాను. ముందుగా మామిడికాయ ముక్కల్ని అయితే గిన్నె నిండా వేసుకోవాలి.
ముక్కలు కొలిచేటప్పుడు గిన్నెకి సమానంగా కాకుండా ఇలా పైకి ముక్కలు రావాలి. నేను ఇక్కడైతే కేజీ ముక్కల దాకా తీసుకున్నాను కాబట్టి రెండు గిన్నెలు అయితే వచ్చాయండి. మీరు ఒక రెండు కేజీలు ముక్కలు అయితే తీసుకుంటే మీకు నాలుగు గిన్నెలు అయితే వస్తాయి మామిడికాయ ముక్కలు. ఈ విధంగా ఒక పళ్ళెంలో వేసుకున్నాక అదే గిన్నెతోన మళ్ళీ మనం కేజీ ముక్కలకి మీకు దాదాపుగా ఒక అర లీటర్ దాకా ఆయిల్ అయితే పడుతుందండి. గిన్నె కొలతల్లో చెప్పాలంటే ఆ గిన్నె సగానికైతే ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని ఇలా కలుపుకున్న నూనెనైతే మొత్తం బాగా పసుపు అంతా కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా పసుపు కలుపుకున్న నూనెను ముక్కల్లోకి వేసేసి బాగా కలిపేయండి. అన్ని ముక్కలకి కూడా నూనె బాగా పట్టేలాగా మొత్తం నూనె అంతా వేసి కలపాలి. ఇలా చేయటం వల్ల ఆవకాయ పాతబడినా కూడా ముక్క అనేది గట్టిగానే ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పళ్ళాన్ని అయితే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందాకలా మనం దేనితో అయితే కొలుచుకున్నామో అదే గిన్నెతోని ఆవపిండిని పావు వంతు తీసుకుంటే సరిపోతుందండి. సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ దాకా తీసుకోవాలి ఆవపిండిని. ఇప్పుడు కారం అయితే పావు కేజీ తీసుకోవాలండి. ఇది పచ్చర్ల కారము. నెక్స్ట్ మెంతిపిండి వచ్చేసి ఒక వన్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. కల్లుప్పు వచ్చేసి గిన్నె కొలతల్లో అయితే మటుకు ఒక పావు వంతు తీసుకుంటే సరిపోతుంది. ఇందులో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవైతే ఒక యాభై గ్రాములు అయితే సరిపోతాయండి. వాటిని మొత్తం అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలిపేసేయండి. ఆవపిండి, మెంతిపిండి, కల్లుప్పు, వెల్లుల్లి మొత్తం అన్నీ బాగా కలిసేంత విధంగా ఒక రెండు నిమిషాల పాటు మొత్తం కలుపుకోవాలి. మనం ముందుగా ఆయిల్ పట్టించిన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇందులో వేస్తూ కలపండి. ముక్కలన్నిటికీ కూడా ఈ కారాన్ని బాగా పట్టించాలి. మామిడికాయ ముక్కలకి ఈ మొత్తం కారం అంతా కూడా బాగా పడితేనే టేస్ట్ అనేది ఉంటుంది. ఇంకా మిగిలిన ముక్కల్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నాకైతే ప్లేట్లో కలుపుకోనికి సరిగా అవ్వడం లేదని పెద్ద బేషన్లో అయితే ఇందాకలు ఏ మామిడికాయ ముక్కల్ని ఆయిల్లో పట్టించామో అదే బేషన్లోని మామిడికాయ ముక్కలు మొత్తాన్ని వేసి బాగా అయితే కలుపుతున్నానండి. ఇలా మనం చేస్తున్న ఈ పచ్చడి అయితే ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇలా మొత్తం మామిడికాయ ముక్కలు మొత్తం కలుపుకున్నాక ఇంకా మనకి ఆయిల్ సరిపోలేదు అనుకుంటే మరి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చండి.
గిన్నె కొలతల్లో చెప్పాలంటే ఒక పావు వంతు ఆయిల్ అయితే వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ప్లాస్టిక్ జార్లో కానీ లేదా గాజు సీసాలో ఈ విధంగా మొత్తం పచ్చడిని సీసాలోకి అయితే తీసుకొని కాస్త స్పూన్తో అదిమి పెట్టుకోవాలండి. కేజీ ఆవకాయ పచ్చడికి నాకైతే రెండు సీసాలకైతే వచ్చిందండి. మనకి ఈ గాజు సీసాలు అనేవి ఎయిర్ కంటైనర్ ఉంటాయి కదా, వాటిలో ఈ ఆవకాయ పచ్చడిని స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, గాలి వెళ్లకుండా ఉంటుంది. మూడు రోజుల పాటు పచ్చడిని అయితే ఊరనివ్వాలి. ఈరోజు మనం పచ్చడి కలిపితే రేపంతా ఉంచి ఎల్లుండు మనం పచ్చడిని తిరగ కలపాలి. సో మూడవ రోజు పచ్చడిని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఆయిల్ అనేది పైకి చక్కగా తేలిపోయింది, ముక్కలు కూడా చక్కగా ఊరిపోయాయి. మీరు ఓపెన్ చేసి స్మెల్ చూసారంటే అర్థమైపోతుందండి పచ్చడి ఎలా వచ్చింది అనేది. ఆ ఫ్రెష్ పికిల్ స్మెల్కి నోట్లో నీళ్లు ఊరుతాయి. ఇలా గాజు సీసాలో ఉన్నదాన్ని మీరు స్పూన్తోని లోపల లోపలే కలిపేసి మళ్ళీ మూత పెడదామని అయితే అస్సలు చెయ్యకండి. అలా చెయ్యకుండా ఒక పెద్ద పళ్ళెంలోకి ఆవకాయ పచ్చడిని మొత్తం తీసుకొని మళ్ళీ తిరిగి కలుపుకోవాలండి. ఇలా మొత్తం పచ్చడినంతా పళ్ళెంలోకి తీసుకొని కలుపుకున్న తరువాత మీరు ఒకసారి టేస్ట్ అనేది చూసుకొని ఉప్పు అనేది సరిపోకపోతే ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆయిల్ సరిపోకపోయినా కూడా ఆయిల్ని పచ్చి నూనెను వేసుకోవచ్చు. ఇలా పచ్చడి మొత్తాన్ని తిరగ కలుపుకొని గాజు సీసాలోకి వేసి స్టోర్ చేసుకోవడమే. ఆవకాయ పచ్చడి అంటే ఎమోషన్ అన్నాను చూడండి, అది పళ్ళెంలోకి వేడివేడి అన్నం వేసుకొని కాస్త నెయ్యి వేసి ఆవకాయ పచ్చడిలో కలిపిన అన్నాన్ని ముద్ద చేసి తింటే ఎంతో రుచిగా ఉంటుందో కదా. ఇలా ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా ఆవకాయ పచ్చడి అయితే అదిరిపోయిందండి. ఇలా ఆవకాయ పచ్చడితో అన్నం కలుపుకొని తింటే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.